అందరికీ నమస్కారం. Welcome to my channel. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆడపడుచులందరికీ మన కూటమి ప్రభుత్వం ఒక భారీ గుడ్ న్యూస్ని అయితే అందించిందండి. అదేంటి అంటే adabidda nidhi పథకానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇస్తూ మన కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగిందనమాట. ఈ పథకం ఎప్పటి నుంచి మొదలు కాబోతోంది, ఎవరెవరు దీనికి అర్హులు అనేసి ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ మన కూటమి ప్రభుత్వం ఒక భారీ గుడ్ న్యూస్ని అందించిందండి. ఆడపడుచు నిధి పథకాన్ని సంక్రాంతి పండుగ సందర్భంగా మొదలు పెట్టాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగిందనమాట. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 6 నెలలు కావస్తోందండి. ఆడపడుచులందరూ ఈ ఆడపడుచు నిధి పథకం ఎప్పుడెప్పుడు మొదలు పెడతారా అని ఎదురు చూడడం జరుగుతోందనమాట. దీనికి ఎదురు చూపులకు ఫుల్ స్టాప్ పెడుతూ మన కూటమి ప్రభుత్వం సంక్రాంతి పండుగ సందర్భంగా దీన్ని మహిళలందరికీ ఇవ్వాలి అని చెప్పేసి భావిస్తోందండి. ఈ సంక్రాంతి పండగకు దీన్ని రిలీజ్ చేయడానికి అంటే అప్లికేషన్లు వేసుకోవడానికి నోటిఫికేషన్ అయితే విడుదల చేయబోతోంది. గెజిట్ అయితే విడుదల చేయబోతోందండి. జీవో ద్వారా మన మహిళలందరూ దీన్ని అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించబోతోంది కూటమి ప్రభుత్వం. ఆడపడుచు నిధి కింద అప్లై చేసుకోవాలంటే ప్రతి మహిళకు 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల లోపు వయసు ఉండాలన్నమాట. 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల మధ్య ఉన్న మహిళలు ఎవరైనా, ఏ మతం వారైనా, ఏ కులం వారైనా మనకు ఈ ఆడపడుచు నిధి కింద డబ్బుల్ని తీసుకోవచ్చండి. నెలకు 1500 రూపాయలు ఇవ్వడం అయితే జరుగుతుంది. అయితే ఇది నెలకు 1500 రూపాయలు ఇవ్వాలా లేదా సంవత్సరానికి 18,000 రూపాయలు ఇవ్వాలా అని ప్రభుత్వం ఇంకా యోచిస్తోందండి. దీనిపైన నిర్ణయం తీసుకోవడం జరుగుతుందన్నమాట. గతంలో వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు మన ఆడపడుచులందరికీ ysr cheyutha పథకం కింద 45 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల మధ్య ఉన్న మహిళలందరికీ 18,750 రూపాయలు అయితే ఇచ్చేవాళ్ళనమాట. మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినట్టయితే దీన్ని నెలకు నెలకు 1500 రూపాయలు డైరెక్ట్గా బ్యాంకు ఖాతాలోకి వేస్తాము ఆడపడుచులకి అని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందండి. చెప్పినట్టుగానే ఇప్పుడు ఈ పథకాన్ని తీసుకురావడం కోసం సన్నాహాలు అయితే మొదలుపెట్టిందనమాట. మనకు ఈ ఆడపడుచు నిధి పథకానికి పొందాలి అంటే మనకు ఏ డాక్యుమెంట్స్ ఉండాలి అంటే, ఆడపడుచు నిధి పథకం పొందాలి అంటే మనకు తెల్ల రేషన్ కార్డు అయితే ఖచ్చితంగా కలిగి ఉండాలండి. అలాగే మనకు ఆధార్ కార్డు కలిగి ఉండాలి. రేషన్ కార్డు, ఆధార్ కార్డుతో పాటుగా ఇన్కమ్ సర్టిఫికెటు, క్యాస్ట్ సర్టిఫికెటు కలిగి ఉండాలి. అంతేకాకుండా ఆధార్ అప్డేట్ హిస్టరీ అయితే ఉండాలి. ఒక వ్యాలిడ్ ఫోన్ నంబర్ అయితే ఉండాలి. ఇవన్నీ మనకు కావాల్సిన డాక్యుమెంట్స్ అండి.
ఇక దీనికోసం కొన్ని అర్హతలు అయితే ఉండాలండి. మనకు కొన్ని అర్హతలు ఏవేవి అంటే గ్రామీణ ప్రాంతాల్లో 10,000 రూపాయల కన్నా ఎక్కువ ఆదాయం ఉండకూడదు, పట్టణ ప్రాంతాల్లో 12,000 కన్నా ఎక్కువ ఉండకూడదు, 4 వీలర్ కలిగి ఉండకూడదు. అలాగే కరెంటు బిల్ వచ్చేసి సంవత్సరానికి సరాసరి తీసుకున్నప్పుడు 300 యూనిట్ల కన్నా ఎక్కువైతే ఉండకూడదండి. ఇక నెక్స్ట్ వచ్చేసి వ్యవసాయ భూమి వచ్చేసి 3 ఎకరాల మాగాని 7 ఎకరాల మెట్ట లేదా రెండూ కలిపి 10 ఎకరాలు కలిపి 10 ఎకరాల లోపుగా ఉండాలి, కానీ 10 ఎకరాల పైన అయితే ఉండకూడదు అనమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి అర్బన్ ప్లేసెస్లో భూమి అండి. అర్బన్ ప్లేసెస్లో భూమి వచ్చేసి 1000 చదరపు అడుగుల కన్నా తక్కువే ఉండాలి, కానీ ఎక్కువ ఉండకూడదు. అంతేకాకుండా ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్ ఎవరూ కూడా ఈ పథకానికి అర్హులు కాదండి. ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్ మన ఇంట్లో ఉన్నట్టయితే ఈ పథకం వర్తించడం జరగదన్నమాట. అంతేకాకుండా గవర్నమెంట్ ఎంప్లాయీస్ మరియు రిటైర్డ్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఈ పథకానికి అనర్హులండి. మనకు గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఎవరికి ఈ పథకం వర్తించడం జరగదన్నమాట. తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ పథకం అయితే వర్తించడం జరుగుతుందండి. మనకు ఈ సంక్రాంతి పండగ సందర్భంగా దీనిపైన అప్డేట్ అయితే వెలువడనుందండి. చంద్రబాబు నాయుడు గారు ఈ పథకాన్ని ఎలాగైనా ప్రారంభించాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనికోసం మనకు బడ్జెట్లో నిధులను కూడా కేటాయించారండి. ఈ బడ్జెట్లోనే మనకు నిధులు కేటాయించడం జరిగింది కాబట్టి జనవరి నెలలోనే దీనిపైన జీవోని రిలీజ్ చేసి ఆడపడుచు నిధి పథకాన్ని ప్రారంభించబోతున్నారండి. ఇవండి మనకు ఆడపడుచు నిధి పథకానికి సంబంధించిన లేటెస్ట్ అప్డేటు. మీరు ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైకు, మీరు చేసే సబ్స్క్రిప్షను మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. మీకు కూడా ప్రభుత్వ పథకాల గురించి తెలుసుకోవడానికి అవకాశం దొరుకుతుంది. Thank you very much.